హాయ్ అండి, ఈరోజు రెసిపీ గ్రీన్ గ్రేప్స్తో జెల్లీ చేసుకుంటున్నాము. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒకసారి చూసేయండి. ఇవి పావు కిలో అంటే గ్రేప్స్, ఒక 4 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్, ఒక 5 tablespoons sugar, watermelon seeds, food colour గ్రీన్ది, flavour కోసం ఇలాచీ పౌడర్ అండ్ గీ. ఫస్ట్ మనం ఈ గ్రేప్స్ బాగా క్లీన్ చేసేసుకొని మిక్సీ జార్లో వేసుకొని 1 గ్లాస్ వరకు వాటర్ వేసుకున్నాను. నెక్స్ట్ మనకి కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఫస్ట్ ఇవి బాగా మిక్సీ చేసుకోవాలి. వీటిని మనం స్ట్రైనర్తో స్ట్రైన్ చేసుకోవాలండి. అంటే దానికి పల్ప్ ఏమైనా వస్తుంది కదా, అది డివైడ్ అయిపోయినట్టు మనం తీసేసుకోవాలి. నేను ఇంకా స్టవ్ ఆన్ చేయలేదండి, జస్ట్ నేను ఏ ప్యాన్లో అయితే చేసుకుంటున్నానో ఆ ప్యాన్లోనే స్ట్రైన్ చేసుకుంటున్నాను. ఆ పల్ప్ ఉంది కదండి, అది సపరేట్ చేసుకోవాలి. సపరేట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే ఇంకొంచెం నేను వాటర్ మిక్స్ చేస్తున్నాను. కొంచెం పుల్లగానే ఉంది, సో అందుకని ఒక 100 గ్రామ్స్ వరకు నేను షుగర్ తీసుకున్నాను, 4 టేబుల్ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. ఫస్ట్ ఈ రెండు బాగా మిక్స్ చేసుకోవాలండి, లమ్స్ లేకుండా. తర్వాత నేను స్టవ్ ఆన్ చేసుకున్నాను. అంటే స్టవ్ ఆన్ చేసేసిన తర్వాత మనం చేస్తే వెంటనే థిక్ అయిపోతుందని స్టవ్ కూడా ఆన్ చేసేసాను. తర్వాత ఫుడ్ కలర్ కూడా యాడ్ చేశాను, ఇంకొంచెం కలర్ఫుల్గా ఉంటుందని. మీకు వద్దనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. మనకి ఫస్ట్ బాగా థిక్నెస్గా అంటే బాగా థిక్గా అవ్వాలండి. చూస్తున్నారు కదా, కాస్త మనం మీడియం ఫ్లేమ్లో పెట్టామంటే కొంచెం కొంచెంగా దగ్గరికి అయిపోతుంది. నెక్స్ట్ ఇలాచీ పౌడర్ చెప్పాను కదండి, అది కూడా మిక్స్ చేసుకోవాలి. మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఎక్కువ పులుపుగానే ఉంటే ఇంకొంచెం షుగర్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను తీసుకున్న గీ ఎంత ఉంటుందంటే ఇది కూడా ఒక 100 గ్రామ్స్ ఉండొచ్చు. ఒకేసారి వేసుకోకుండా 2 స్పూన్స్ 2 స్పూన్స్ చొప్పున వేసుకుంటే బాగా కలుస్తుందని చెప్పి నేను ఆపి ఆపి వేసుకుంటున్నాను. అంటే ఎక్కువ టైం తీసుకోకుండా 2 మినిట్స్ 2 మినిట్స్ గ్యాప్లో నేను వేసుకున్నాను గీ మొత్తాన్ని. వేసుకున్న తర్వాత నేను వాటర్ మెలన్ వైట్ సీడ్స్ ఉంటాయి కదండి, అవి కూడా వేసుకున్నాను. కావాలంటే మీకు ఇందులో కాజును కూడా కట్ చేసి వేసుకోవచ్చు, రోస్ట్ చేయని అవసరం లేదు, డైరెక్ట్గానే వేసుకోవచ్చు. ఇలా దగ్గరగా అవుతుంది కదండి, ఆ టైంలోనే మనం అది స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఏ బౌల్లో అయితే మనం ఇది వేసుకోవాలనుకుంటున్నామో, అంటే కేక్ మోల్డ్స్లో కూడా వేసుకోవచ్చు. నేను ఇదైతే చాలా దగ్గరకు వస్తుంది కదా అని చెప్పి నేను ఇందులో అది గీతో గ్రీజ్ చేసుకుంటున్నాను. గ్రీజ్ చేసుకున్న తర్వాత వేడిగా ఉన్నదానైనా మనం వేసేసుకోవచ్చు. మనం టాపింగ్ కోసం అని చెప్పేసి నేను అవే వాటర్ మెలన్ సీడ్స్ మళ్ళీ పైన వేసుకుంటున్నాను. మనం టర్న్ చేసినప్పుడు పైకి బాగా కనిపిస్తాయని చెప్పి ఏదైతే మన జెల్లీ ఉందో అది మనం ఇందులో వేసేసుకొని కొంచెం కూల్ అయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక 1 అవర్ 1.5 అవర్ అలా ఉంచుకుంటే డిమోల్డ్ చేసుకోవచ్చు ఈజీగా. నేను చేత్తో చూపించని చూసారా, ఈజీగానే డిమోల్డ్ అయిపోతుంది. ఒక నైఫ్ తీసుకొని ఏదైనా తీసుకొని దాని ఎడ్జెస్ అంతా మనం చక్కగా ఫినిష్ చేసేసుకుంటే వచ్చేస్తుంది ఈజీగా. తీసినప్పుడే కొంచెం జాగ్రత్తగా ఉండాలి, లేదా బ్రేక్ అయిపోతుంది. కొంచెం ఇలా ట్యాప్ చేసేసుకుంటే జెల్లీ రెడీ అయిపోయిందండి. చాలా పుల్ల పుల్లగా స్వీట్గా ఉంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.